ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ తోటపల్లిగూడూరు పంచాయతీ మూడు వందల డెబ్బై ఐదు మందికి నెలకి పదిహేను లక్షల డెబ్బై పదిహేను లక్షల ఎనభై ఏడు వేలు. ఈ ఒక్క పంచాయతీకి సంవత్సరానికి ఒక కోటి తొంభై లక్షల నలభై నాలుగు వేలు, ఒక కోటి తొంభై లక్షలు. రాష్ట్రంలో ఒక నెలకి రెండు వేల ఏడు వందల కోట్లు. రాష్ట్రంలో సంవత్సరానికి ముప్పై రెండు వేల నూట చిల్లర కోట్లు, ముప్పై రెండు వేల నూట చిల్లర కోట్లు. నేను చూసా ఇందాక చెప్పా, ఆ దేశంలో నెక్స్ట్ హైయెస్ట్ అమౌంట్ తెలంగాణ ఎనిమిది వేల చిల్లర కోట్లు ఖర్చు పెడుతుంది. మనం ముప్పై రెండు వేల చిల్లర కోట్లు ఖర్చు పెడితే సంవత్సరానికి తెలంగాణ రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చి ఎనిమిది వేల చిల్లర. ఇక మహారాష్ట్ర అన్ని తీసుకోండి, ఇక్కడ రాసేనే. ఓ ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర అంత పెద్ద రాష్ట్రం వెయ్యి రూపాయలు నెలకిచ్చి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క కోటి. మనం నెలకి రెండు వేల ఏడు వందల చిల్లర కోట్లు. తమిళనాడు వెయ్యి రూపాయలు ఇస్తుంది, గుజరాత్ ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంది, సంవత్సరానికి పదమూడు వందల యాభై రెండు కోట్లు. పదమూడు వందల యాభై రెండు కోట్లు ఎక్కడ, ముప్పై రెండు వేల నూట నలభై మూడు ఎక్కడ? అంటే వాళ్ళు గుజరాత్ పదమూడు వందలు అంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం సంవత్సరానికి, ముప్పై ఒక్క వెయ్యి కోట్లు. కర్ణాటక నెలకు ఆరు వందలు, సంవత్సరానికి మూడు వేల ఏడు వందల ఎనభై. బీహార్ నెలకి నాలుగు వందలు, నాలుగు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు. మనం ముప్పై రెండు వేల నూట నలభై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నాం. అరవై ఏడు లక్షల డెబ్బై ఒక్క మందికి అరవై ఏడు లక్షల డెబ్బై ఒక్క మందికి పింఛన్లు ఇస్తున్నాం. అది పరిస్థితి. అందుకని ఏంటంటే వాళ్ళకి నెలకి నాలుగు వేలు ఇస్తే సంవత్సరానికి నలభై నలభై ఎనిమిది వేలు, ఆరు వేలు ఇచ్చే వాళ్ళకి డెబ్బై రెండు వేలు, పదిహేను వేలు ఇచ్చే వాళ్ళకి ఒక ఉద్యోగాలు చేసే అంత సంవత్సరానికి లక్ష ఎనభై వేలు. ఎక్కడ నోవేర్ ఇన్ ఇండియా. దాన్ని గమనించి దాన్ని కూడా ఆయన ఆయనకి సాక్షికి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు కనపడవు ఇటువంటి. ఇప్పుడు అంతెందుకు ఇక్కడ అన్నదాత సుఖీభవ డెబ్బై నాలుగు లక్షల ఎనభై వేలు, తల్లికి వందనం రెండు వందల తొంభై నాలుగు మంది స్టూడెంట్స్ కి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేలు ఈ ఊర్లో చేస్తున్నాం. ఒక్క ఈ గ్రామానికి దాదాపు మూడున్నర కోటి సంవత్సరానికి ఇస్తున్నాం, మూడున్నర కోటి.
అని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి టైం నుంచి అది అయిపోయింది. ఓకే, నేనేమంటానంటే ఇప్పుడు మేము బీసీ, ఎస్టీ, ఎస్సీ కాలనీలంతా తిరిగా. మధ్యలో ఒక పెద్ద ఆమె గుడిసె తాటాకులు వేసుకుని ఉంది. ఆమెను అడిగితే, అయ్యా నాది బేస్మెంట్ కట్టేసి వదిలేశారు అన్నది. పేరు ఏటగిరి కోణమ్మ, గిరిజన మహిళ. వాళ్ళ గవర్నమెంట్లో వైసీపీ నాయకుడు బేస్మెంట్ కింద ఒకటిన్నర రెండు అడుగులు నేల మట్టం, పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టలే, డెబ్బై వేలు ఈ అమ్మాయి ఈ తల్లి అకౌంట్లో పడ్డాయి. బ్యాంక్ అకౌంట్ జాయింట్ అకౌంట్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు డెబ్బై వేలు. ఆడ మ్యాక్సిమం పదిహేను వేలు లేదంటే ఇరవై వేలు. అంటే ఒక గిరిజనులు వాళ్ళేం బతకబడలే. బేస్మెంట్లో నువ్వు డెబ్బై వేలు తీసేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ముప్పై వేలు ఉన్న తెలుగుదేశం టైంలో ఉన్న ఇల్లుది లక్ష ఎనభై చేశావు. దీంట్లో లక్ష ఎనభైలో వీళ్ళు ఇంచుమించు అరవై డెబ్బై ఎనభై వేలు తినేస్తున్నారు. లక్ష రూపాయలకి ఇల్లు కట్టుకొని బతకబడలే ఇప్పుడు ఇప్పుడు ఉండే రేట్లకి. ఇది దురద. నేనేమన్నాను, ఒక్క గిరిజన మహిళకి అన్యాయం చేసినప్పుడు ఏం చేస్తున్నారు గ్రామంలో పెద్దలు, అధికారులు ఏం చేస్తున్నారు? National S C commission, S T commission complaint చేయాలా, డబ్బు కక్కిచ్చి కట్టించాలా? తమాషాలా ఇది? నేను అందుకే చెప్పా, తహసీల్దార్, ఎంపీడీఓ, పోలీస్ అందరు కలిసి యాక్షన్ తీసుకోండి. ఆ డబ్బు ముక్కి పిండి వసూలు చేసి ఆ బేస్మెంట్ రెక్టిఫై చేయించండి, లేకపోతే వేసి బొక్కలేయండి. ఎవడైతే ఏమి అంటే పేదోళ్ళ పక్కా ఇళ్లల్లో కూడా గిరిజనులు హరిజనులు అంటే లెక్కలేదా? ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ మేము చంద్రబాబు నాయుడు గారు వచ్చి గిరిజనులకి డెబ్బై ఐదు వేలు పెంచాడు, రెండు లక్షల యాభై ఐదు వేలు చేశాడు. హరిజనులకి రెండు లక్షల ముప్పై వేలు చేశాడు, బీసీలకి రెండు లక్షల ముప్పై వేలు చేశాడు. అండ్ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ వంకాయ, వాళ్ళ కొంపలు ముంచింది జగన్మోహన్ రెడ్డి. అందుకని నిన్న వరిగొండకి ఆ క్వాలిటీ క్వాలిటీ టెస్టింగ్ కి ఒక బ్యాచ్ వచ్చింది, పంపించారు గవర్నమెంట్. వాళ్ళు చెప్పారంట ఆ గిరిజనుల థర్డ్ ఆప్షన్ త్రీలో ఆ ఇల్లు ఆ బేస్మెంట్ ఒక్కటి కూడా పనికిరాదని చెప్పారంట, బేస్మెంట్ ఒక్కటి కూడా. అందుకని నేను ఒకటే చెప్తుండా, ఎక్కడైనా సరే బేస్మెంట్లు పనికిరాని ఉంటే తీసుకొని వచ్చి గొంతు మీద కత్తి పెట్టి తీసుకొని వచ్చి వాళ్ళ చేత కట్టించి వదిలిపెట్టండి. ఎవరి తాత సొత్తు కాదు ఇది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.